Welcome to Swapna vlog triple nine. Friends అందరికీ నమస్తే. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యనైతే వేడుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వంటకం అయితే చేయబోతున్నాను. అదే చికెన్ కర్రీ అండ్ కరివేపాకు రైస్. చాలా బాగుంటుందండి కరివేపాకు రైస్ అంటే. చిన్నపిల్లలు కూడా ఆ ప్రత్యేకంగా తినరు, తీసి పక్కన పెట్టేస్తారు. బట్ నేను చెప్పిన విధంగా చేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా సరే. ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టారు, అంత టేస్టీగా కుదురుతుంది. చాలా బాగుంటుందండి. నేను ఇంట్లో ఎప్పుడు చేస్తూ ఉంటాను. మంత్లో ఫోర్ are three times అయితే నేను చేస్తాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే హెయిర్ గ్రోతింగ్కి బాగుంటుంది, కంటి చూపుకు కూడా బాగా ఉంటుంది, మన బ్లడ్ని కూడా ప్యూరిఫై చేయడానికి, అరుగుదలకి చాలా చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది ఈ కరివేపాకు రైస్. అది ఎలా చేయాలి, ఎంత ఈజీగా చేయొచ్చు, చాలా సింపుల్గా ఏ కూరగాయలు లేనప్పుడు కూడా మనం ఇది చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో, దానికి ఏమేమి వస్తువులు కావాలో ప్రతిదీ కూడా మీకు చూపించాలనుకుంటున్నా. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అలాగే మీ నుండి నేను కోరుకునేది ఒకటే ఫ్రెండ్స్, ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ అయితే కోరుకుంటున్నాను. నేను అది మీరు చేసినంత మాత్రాన నాకు మీకేం నష్టం రాదు, బట్ నాకైతే కొంచెం ప్రోత్సాహం ఉంటుంది. ఇలా ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. Please support me, please subscribe చేసుకోండి. అలాగే ఒక థమ్ సింబల్, ఒక బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నేను ఇలాంటి వీడియోస్ ఎన్ని చేసినా సరే మీకు వస్తాయి, మిస్ అవ్వకుండా చూడొచ్చు. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు కరివేపాకు రైస్ కావాల్సింది కరివేపాకు మెయిన్ మెయిన్ పాత్ర పోషించేది కరివేపాకు. కొంచెం ఎక్కువ మోతాదులో అయితే తీసుకోవాలి. తర్వాత స్వీట్ కార్ను, తర్వాత వచ్చేపటికి మనం బీన్స్ అయితే గ్రీన్ బీన్స్ అయితే తీసుకున్నాను, వాటర్లో నానబెట్టుకున్నాను. తర్వాత రెండు ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిరకాయలు స్పైసీనెస్ కోసం. ఇందులో బిర్యానీ దినుసులు అలాంటివి అయితే ఏం వేయట్లేదండి. తర్వాత కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లిపాయి, అలాగే పుదీనా, అలాగే నాలుగు టమేటాలు టేస్ట్ కోసం, అలాగే గుప్పుడు కొత్తిమీర, కొంచెం ఎక్కువ మోతాదులోనే కొత్తిమీర కూడా తీసుకోవాలండి. ఇవి మనకు కావాల్సినవి. ఇందులో ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు, బంగాళదుంప కానీ లేదు అంటే క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బట్ నా దగ్గర అయితే క్యారెట్ లేదు, అందుకని చెప్పి వీటితో అయితే ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు పైకి రైస్లో కనిపించేది ఒక స్వీట్ కార్న్ ఒకటి, ఇదొకటి, ఇంకా ఏమైనా మన క్యారెట్ అలాంటివి వేస్తే మాత్రమే కనిపిస్తాయి. ఇవేవి కూడా మీకు రైస్లో పైకి కనిపించవండి, మొత్తం మెల్ట్ అయిపోయి మొత్తం గ్రీనరీగా ఉంటుంది రైస్. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడైతే కనుక మిక్సీ పట్టుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లము, వెల్లుల్లిపాయ పేస్టు, లాస్ట్ కరివేపాకు అన్నీ వేసి మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలండి. ఇది పట్టుకున్నప్పుడే మనకి రైస్లోకి ఇంకేం కనిపించుకోకుండా ఉంటుంది. ఇదిగో ఇలా అయితే ఉంటుంది.
చూసారా, ఇంత గ్రీనరీగా మెత్తగా ఉండాలన్నమాట. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఏ పాత్రలో అయితే మనం రైస్ వండుకుంటామో దాన్ని పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ అంటించుకొని తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. కొంతమంది నెయ్యి వేస్తారు, డాల్డా వేస్తారండి. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. కరివేపాకు పేస్ట్ని వేసుకొని చక్కగా ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా దాన్ని వేపుకోవాలి. నెక్స్ట్ వచ్చేపాటికి మనం ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్స్ కూడా వేసేయాలన్నమాట. దీంట్లోనే ఆయిల్ అది దాంతో పాటు ఏగిద్ది. తర్వాత బీన్స్ కూడా, గ్రీన్ బీన్స్ కూడా వేసేయాలి. మొత్తం బాగా ఏపిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు కూడా, ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా ఏపి పెట్టుకోవాలి. చూసారా ఎలా వచ్చేసిందో, నూనె విడిగా వచ్చేసింది అనమాట. చక్క పచ్చివాసన పోయింది. అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి, లేదా అడుగంటిద్ది. నెక్స్ట్ వచ్చేపాటికి మనకి ఎన్ని బియ్యం వేస్తున్నామో గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ కదా, మనం కొలతను బట్టి మనమైతే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కొంచెం అటు ఇటు తిప్పుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి రైస్లోకి, అప్పుడే టేస్ట్గా ఉంటుందన్నమాట. తగినంత సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టుకొని బాగా మరగనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎలా తెరులుతూ మరుగుతున్నాయో. ఒకసారి తిప్పుకొని మొత్తము ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి ఫ్రెండ్స్. లేదు చాలకపోతే కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ని అయితే ఇప్పుడు మనం ఆ మరుగుతున్న వాటర్లో అయితే వేసేయచ్చు. ఫ్రెండ్స్, రైస్ అంతా వేసిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. బాగా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, అడుగు పట్టిద్ది అనమాట. ఎసరు ఏమైనా కొంచెం ఎక్కువ అనిపిస్తాయి అనుకుంటే కనుక గరిటెతో గుంట గరిటెతో కొంచెం తీసి పక్కన పెట్టేయచ్చు. ఈ రైస్ అయితే చిన్నపిల్లలు కళ్ళకి అసలు ఎంతో మంచిదండి. పిల్లలకి కళ్ళు కంటి చూపు కానీ అలాగే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో నాన్ వెజ్ తినని వాళ్ళు తినని వాళ్ళు మిల్ మేకర్తోనూ అలాగే బంగాళదుంప కుర్మాతో అట్లా కూడా మనం చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. పక్కన వేరే బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చికెన్ కూడా నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈ రైస్ అయ్యేలోపు కర్రీ కూడా అయిపోతుంది అనమాట. రెండు ఒకేసారి అయిపోతాయి. నేను ఆనియన్స్, పచ్చిమిరకాయలు, కొన్ని టమాటాలు అన్నీ నేను ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. చికెన్ కూడా మంచిగా కడిగి ఉప్పు కారం కలిపి ముందే పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. పక్కన అది కూడా అయిపోతుంది, చూడొచ్చు మనం. ఇదైతే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ కానీ మటన్ కానీ చేపల పులుసు కానీ ఏదైనా వేసుకోవచ్చు. వెజ్ తినే వాళ్ళైతే కనుక మనకి ఇక మిల్ మేకర్ కానీ లేదంటే మక్కనా కర్రీ కానీ లేదా బంగాళదుంప కుర్మా కానీ అలా వేసుకోవచ్చు. అవి కూడా లేవు అంటే పెరుగుని చక్కగా ఉల్లిపాయలు కొత్తిమీర వేసి పెరుగు కర్డ్తో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. వీక్లో వన్స్ ఒక్కసారి చేయడానికి ట్రై చేయండి. చేసి తిని నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో చూద్దాము. ఫైనల్గా అయితే దగ్గరికి వచ్చింది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంటే కనుక అయిపోతుంది. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు ఎంత గ్రీనరీగా ఉందో, చక్క పొడి పొడిగా అక్కడక్కడ ప్రతి ముద్దకి అవి స్వీట్ కార్న్స్ తగులుతూ ఉంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారండి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, కలర్ఫుల్గా ఉండేది. బట్ నా దగ్గర లేదు. చూసారే ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ వేడి వేడిగా తింటే అసలు మామూలుగా ఉండదండి. ఒకసారి తిన్న వాళ్ళు ఇంకొకసారి తినాలి అనేంతగా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. నాకు ఒక వెళ్తూ వెళ్తూ ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీ అమూల్యమైన లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, స్కిప్ చేసేస్తున్నారు. మీ మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకేమీ నష్టం రాదు, బట్ అది నాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. అందుకనే ప్లీజ్ సపోర్ట్ మీ. పక్కన చికెన్ కర్రీ కూడా అయిపోయింది. రెండు కూడా వేడి వేడిగా ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను మీకు. చూసారు ఎంత గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ కూడా బాగా కుదిరింది, స్మెల్ అద్రిపోయింది. ఫ్రెండ్స్, మీరు ఇంటికాడ ట్రై చేయండి, కామెంట్ రూపంలో తెలపండి. వేడి వేడిగా తింటుంటే అసలు మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు లాలాజలం ఊరుతుంది ఒక్కొక్క ముద్దుకి అవి పలుకుల్లాగా చక్కగా స్వీట్ కార్న్స్ తగులుతుంటే అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. ఫ్రెండ్స్, మీరైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.